Praise the Lord. ఈ రోజు దేవుని వాక్యము మనలను బలపరచువాడు. నన్ను బలపరచువాని అందే నేను సమస్తము చేయగలను. ఫిలిప్పీ పత్రిక నాలుగవ అధ్యాయము పదమూడవ వచనం. మన శక్తి వలన, జ్ఞానం వలన మనము ప్రతిదీ చేయలేము. అనేక మంది తమకున్న ఆర్థిక బలము చేత, శారీరక బలము ద్వారా ఏమైనా చేయగలము అని భావిస్తారు. అయితే మనము వాటి ద్వారా ఈ లోకంలో ప్రతిదీ చేయలేము. అదే సమయంలో ఇవేమి మన జీవితాలలో లేకపోయినను యేసుక్రీస్తును కలిగి ఉంటే ఆయన అనుగ్రహించు కృప ద్వారా మనము చేయలేని వాటిని కూడా చేయడానికి బలము, సామర్థ్యము ఆయన అనుగ్రహిస్తాడు. ఈ రోజు మీ జీవితాలలో కూడా మీరు దేనిని చేయలేమని నిరుత్సాహంతో ఉన్నారు? ప్రభువైన యేసు ఈ రోజు సమస్తమును చేయుటకు ఆయన కృప మీకు అనుగ్రహించునుగాక. ప్రార్థన. ప్రభువైన యేసు, మేము చేయలేని వాటిని నీ మహిమ కొరకు మేము చేయుటకు మమ్ములను బలపరచుమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.